శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. పూజ్య గురువులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 51వ శ్లోకము. ధర్మగుబ్ధర్మ కృద్ధర్మీ సదసత్క్షరమక్షరం అవిజ్ఞాతా సహస్రాంశు విధాతా కృతలక్షణః. ధర్మగుప్ ధర్మమును రక్షించువాడు. ఇలను ధర్మమును మరలా మరలా స్థాపించుటకు యుగయుగంబుల సంభవముందుచుందు అని గీతావాక్యము. ధర్మకృత్ ధర్మాధర్మములకు అతీతుడు అయినను ధర్మము నిలుపుటకు ధర్మమునే ఆచరించువాడు. ధర్మీ ధర్మములను ధరించువాడు. సత్ సత్యస్వరూపమైన పరబ్రహ్మ స్వరూపుడు. అసత్ అపరబ్రహ్మ అనగా ప్రపంచ స్వరూపుడు. క్షరం సర్వభూత స్వరూపము. అక్షరం సర్వభూత జననైక హేతువగు శక్తి. అవిజ్ఞాత విజ్ఞుడు అయినవాడు విజ్ఞాత జీవుడు. విలక్షణమైనవాడు అతీతమైనవాడు కావున పరమాత్మ అవిజ్ఞాత. సహస్రాంశు సూర్యకిరణముల తేజస్సు ఈ భగవానుడు. ఎవ్వనిచే సూర్యుడు తేజస్సుతో ప్రకాశించుచున్నాడో అని శృతి గీత చెప్పుచున్నవి. జగము వెలుగంగ చేయు రవి చంద్ర కుశానులయందు ఉన్న కాంతి నా నుండి వచ్చినదే అని స్మృతి చెప్పుచున్నది. విధాత సమస్త భూతములను ధరించునట్టి శేషుని దిగ్గజములను పర్వతములను ధరణిని ధరించినవాడు. కృతలక్షణ సర్వ పదార్థములకు లక్షణములు ఇతనిచే చేయబడినవి కావున ఇతడు కృతలక్షణుడు. వేదములు శాస్త్రములు సమస్త విజ్ఞానము ఈయన వలనే కలిగినవి. గభస్తినేమి సత్వస్థ సింహో భూతమహేశ్వరః ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభృద్గురుః. గభస్తినేమిహి కిరణ చక్రమునకు మధ్య సూర్యస్వరూపమున ఉన్న సూర్యనారాయణుడు. సత్వస్థః సత్వగుణమును పొందియున్నవాడు. సత్వములయందు అనగా సర్వప్రాణులయందు ఉండువాడు. సింహః పరాక్రమమున సింహము వంటివాడు, నృసింహస్వరూపుడు. భూతమహేశ్వరః భూతములకు మహేశ్వరుడు. ఆదిదేవః దేవదేవుడు, దేవతలకు దేవత, దేవతలందరికంటే పురాతనమైనవాడు. మహాదేవః సర్వభావములను పరిత్యజించి ఆత్మజ్ఞాన యోగీశ్వర రూపుడు. దేవేశః దేవతలకందరికీ ఈశ్వరుడు. దేవభృద్గురుః దేవతలను భరించినవాడు. దేవభృత్ అనగా ఇంద్రునిని కూడా శాసించువాడు. ఉత్తరో గోపతిర్గోప్తా జ్ఞానగమ్యః పురాతనః శరీరభూతభృద్భోక్తా కపీంద్రో భూరిదక్షిణః. ఉత్తరః సంసారబంధము నుండి తరింపచేయువాడు. అందరికన్నను ఈ ఇంద్రుడు గొప్పవాడు అని శృతి. గోపతిః గోపబాల వేషధారుడై గోవులను పాలించి గోవులకు పతి అయినవాడు. గో అనగా భూమి, భూమిని భరించి ప్రభువై గోపతి అనబడుచున్నాడు. గోప్త సమస్త భూతములను పరిపాలించు లోకరక్షకుడు. జ్ఞానగమ్యః జ్ఞానము చేత మాత్రమే పొందదగినవాడు. పురాతనః కాలముచే నిరూపింపబడినను పూర్వకాలము నుండి ఉన్నవాడు. శరీరభూతభృత్ శరీర నిర్మాణమునకు అనుకూలమైన భూతములను ప్రాణరూపమున ధరించినవాడు. భోక్త పరిపాలకుడు కనుక అనుభవించువాడు. కపీంద్రః వానరులకు ప్రభువైనవాడు, శ్రీరామ అవతారుడు. కపి అనగా వరాహము. భూమిని ఉద్ధరించుటకు వరాహరూపమును దాల్చి కపీంద్రుడు అయినాడు. భూరిదక్షిణః ధర్మ మర్యాదకై యజ్ఞమునాచరించువానికి అనేకములైన వరములు ఇచ్చువాడు. సోమపోమృతపస్సోమ పురుజిత్పురుసత్తమః వినయో జయ సత్యసంధో దాసార్హ సాత్వతాం పతిః. సోమపః సర్వయజ్ఞములందు సోమపానము చేయువాడు. యజ్ఞములలో యజమాన రూపమున, యజ్ఞములందు పూజింపబడు దేవతారూపమున ఈ భగవానుడు సోమపానము చేయును. అమృతపః రాక్షసుల నుండి అమృతమును రక్షించి దేవతలకు అందించినవాడు. ఆత్మామృత రసమును తాగువాడు.
సోమః చంద్రరూపము, ఔషధములను పోషించుచుండువాడు. సోమః స ప్లస్ ఉమా, పార్వతితో గూడియుండు శివస్వరూపుడు. పురుజిత్ అందరినీ జయించగలిగినవాడు పురుజిత్. పురుసత్తమః ఉత్కృష్టమైన విశ్వరూపుడు ఈ భగవానుడు. వినయః దుష్టులను దండించు వినయుడు ఈ భగవానుడు. జయః సమస్త భూతములను జయించు జయుడు ఈ భగవానుడు. సత్యసంతః సత్య సంకల్పుడు అని ఛందోపనిషత్తు వాక్కు. భక్తులకు ఇచ్చిన మాట నిలబెట్టుకును సత్యసంధుడు. దాసార్హ దానమునకు అర్హుడు ఈ భగవానుడు. యాదవ వంశమున పుట్టినవాడు. సాత్వతాంపతి సాత్వతమను తంత్రమును చేయువాడు. ఈ సాత్వత తంత్రము చేయువారికి ప్రభువు, వారి యోగక్షేమములు చూచువాడు. జీవో వినయితా సాక్షి ముకుందో మిత విక్రమః అంభోనిధిరనంతాత్మా మహోదధిశయోంతకః. జీవః సర్వభూతములలోని జీవము ఈ భగవానుడు. ధర్మమును ఉద్ధరించుటకు ఇలలో వెలసిన జీవుడు ఇతడు. వినయితా సాక్షి వినయత్వమునకు సాక్షీభూతుడు. ముకుందః సాధువులకు ముక్తినిచ్చు ముకుందుడు ఈ భగవానుడు. అమిత విక్రమః అపరిమిత శౌర్యము కలవాడు. అవిచ్ఛిన్నమైన తన విక్రమముచే మూడు లోకములను ఆక్రమించినవాడు. అంభోనిధిః సముద్రస్వరూపుడు. సాగరుడున్ సరస్సులన్ అని గీతావచనము. దేవతలు, మనుష్యులు, పితృదేవతలు, అసురులు అను ఈ నలుగురు అంభస్సులు అని శృతివాక్యము. వీరు ఇతని యందు ఉండుటచే ఇతడు అంభోనిధిః. అనంతాత్మ అనంతమైన ఆత్మలు కలవాడు. మహోదధిశయః ప్రళయమున లోకములన్నింటినీ ఉపసంహరించి మహాసముద్రమున శయనించినవాడు. అంతకః సర్వభూతములను అంతము చేయువాడు. అజో మహార్హ స్వాభావ్యో జితామిత్రః ప్రమోదనః ఆనందో నందనో నందః సత్యధర్మా త్రివిక్రమః.
అజహ విష్ణువు నుండి పుట్టినవాడు. మహార్హః పూజింపతగినవాడు. స్వాభావ్యః స్వభావము చేత పుట్టుక లేనివాడు, నిత్యుడు. జితామిత్రః బాహ్య అంతర్శత్రువులను జయించినవాడు. ప్రమోదనః అమృతరసము ఆస్వాదించు నిత్య సంతోషి, తనని ధ్యానించు వారికి సంతోషమును కలిగించువాడు. ఆనందః ఆనంద స్వరూపుడు, ఆనంద స్వరూపుడైన ఇతనిని ఆశ్రయించి సమస్త భూతములు బ్రతుకుచున్నవి. నందనః అందరినీ సంతోషపరచువాడు. నందః సమస్త సిద్ధులలో పరిపూర్ణుడు ఈ భగవానుడు. సత్యధర్మ సత్యములైన జ్ఞానాది ధర్మములు కలవాడు. త్రివిక్రమః మూడు లోకములను ఆక్రమించిన త్రివిక్రముడు ఈ భగవానుడు. ఇతను తన పాదముచే మూడు లోకములను ఆక్రమించెను అని శృతి చెప్పుచున్నది. మహర్షి కపిలాచార్య కృతజ్ఞో మేదినీపతిః త్రిపదస్త్రిదశాధ్యక్ష మహాశృంగ కృతాంతకృత్. మహర్షి కపిలాచార్య మహర్షి అయిన కపిలాచార్యుడు శుద్ధమైన ఆత్మతత్వ విజ్ఞానము సాంఖ్యము అని స్మృతి చెప్పుచున్నది. ఈ సాంఖ్య విజ్ఞానమునకు ఆచార్యుడు కపిలుడు, ఋషి అయి జన్మించిన కపిలుడు అని ఉపనిషత్తు చెప్పుచున్నది. సమస్త వేదమును తెలుసుకునినవాడు మహర్షి. కృతజ్ఞ కృతజ్ఞుడు, కార్యరూపుడు, జ్ఞాని అయిన ఆత్మస్వరూపుడు. కావున ఈ భగవానుడు కృతజ్ఞుడు. మేదినీపతి భూమికి ప్రభువు అయినవాడు. త్రిపదః మూడు లోకములను పదముచే ఆక్రమించెను అని శృతి చెప్పుచున్నది. త్రిదశాధ్యక్ష జాగ్రత్ స్వప్న సుషుప్తులను మూడు దశలను తన ఆధీనమందు ఉంచుకున్నవాడు. మహాశృంగః మత్స్యరూపమున ప్రళయ సముద్రములో తన శృంగముచే నావను నడిపించినవాడు. కృతాంతకృత్ కృతాంత అనగా మృత్యువును, కృత్ అనగా జయించినవాడు, మృత్యువును జయించినవాడు. కృత అనగా కార్యరూప జగత్తు, అంత అనగా నాశనము, కృత్ అనగా చేయువాడు, ప్రళయకాలములో ఈ జగత్తును నాశనము చేయువాడు. మహావరాహో గోవింద సుషేణ కనకాంగదీ గుహ్యో గభీరో గహనో గుప్తశ్చక్రగదాధరః.
మహావరాహః గొప్పనైన వరాహ రూపము ధరించినవాడు, శ్వేతవరాహ రూపమున భూమిని ఉద్ధరించినవాడు. గోవిందః గో అనగా వాక్కు, వేదాంత వాక్కులచే తెలియదగినవాడు. సుషేణః అశేషమైన మంచి సేన కలవాడు. కనకాంగది బంగారు భుజకీర్తులు కలవాడు. గుహ్యః రహస్యములైన ఉపనిషత్తులచే తెలియదగినవాడు, హృదయమను గుహయందు ఉంచబడినవాడు. గంభీరః జ్ఞానము, ఐశ్వర్యము, బలము, శౌర్యము, వీరత్వాదులచే గంభీరముగా ఉండువాడు. గహనః ఇతని యందు ప్రవేశించుటకు శక్యము కానివాడు. గుప్తః గోచరము కాక రహస్యముగా ఉండువాడు. ఇతడు సర్వభూతములయందు గూఢముగా ఉండి ప్రకాశింపడు అని ఉపనిషత్తు శృతి చెప్పుచున్నవి. చక్రగదాధరః చక్రమును గదను ధరించి ఉండువాడు. వేథాస్వాంగో జితః కృష్ణో దృఢ సంకర్షణోచ్యుతః వరుణో వారుణో వృక్షః పుష్కరాక్షో మహామనాః. వేదాః సృష్టి చేయువాడు. స్వాంగః సృష్టి చేయుటయందు తనకు తానే సహకరించుకొనువాడు. అజితః జయింపశక్యము కానివాడు. కృష్ణః వ్యాసరూపుడు, కృష్ణద్వైపాయనుడగు వ్యాసుని భగవంతుడైన నారాయణునిగా తెలుసుకొనుము అని విష్ణు పురాణము చెప్పుచున్నది. దృఢః స్వరూప సామర్థ్యము తగ్గకుండా ఉండువాడు. సంకర్షణః అచ్యుతః సంకర్షణుడైన అచ్యుతుడు, ప్రళయ సమయమున భూతములన్నిటినీ ఆకర్షించు సంకర్షణుడు, తన స్వరూపం నుండి చ్యుతి పొందనివాడు అచ్యుతుడు. వరుణః సాయంకాల సూర్యరూపుడు. వారుణః వరుణుని పుత్రుడు అయినవాడు, అగస్త్యుడు రూపుడు మరియు వశిష్ఠ రూపుడు. వృక్షః వృక్షము వలె చలింపక ఉండువాడు, వృక్షము వలె స్తబ్దుడై ఆకాశమున ఉండువాడు అని శృతి ఉపనిషత్తుల వాక్కు. పుష్కరాక్షః పుష్కరము వలె వ్యాపించి ఉండువాడు, హృదయ పుండరీకమున ప్రకాశించువాడు. మహామనాహ సృష్టి స్థితి లయములను తన మనస్సుతో చేయువాడు ఈ భగవానుడు. భగవాన్ భగహానంది వనమాలీ హలాయుధః ఆదిత్యో జ్యోతిరాదిత్య సహిష్ణుర్గతి సత్తమః. భగవాన్ సమగ్రమగు ఐశ్వర్యము, ధర్మము, యశస్సు, సిరి, జ్ఞానము, వైరాగ్యము అను ఈ ఆరింటిని భగము అని అందురు అని విష్ణు పురాణము చెప్పుచున్నది. ఈ భగము కలవాడు భగవానుడు. ఉత్పత్తి ప్రళయము, భూతముల గమనాగమనములు, విద్య అవిద్య అను ఈ ఆరింటిని ఎరిగినవాడు భగవంతుడు అని విష్ణు పురాణము చెప్పుచున్నది. భగహ ఐశ్వర్యాది సద్గుణములను ప్రళయకాలములో నాశనము చేయువాడు. ఆనంది ఆనంద స్వరూపుడు. వనమాలి వైజయంతి అను వనమాలను ధరించినవాడు. హలాయుధః నాగలిని ఆయుధముగా కలవాడు, బలరామ స్వరూపుడు. ఆదిత్యః అదితియందు వామన రూపమున పుట్టినవాడు. జ్యోతిరాదిత్యః జ్యోతిరూపమైన సూర్యమండలమున ఉన్నవాడు. సహిష్ణుః శీతోష్ణాది సుఖదుఖములను సమానముగా సహించువాడు. గతిసత్తమః అందరికీ గతి అయినవాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.